జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండి దేవాలయంలో ఆంజనేయ స్వామి జంట నాగేంద్ర స్వామి విగ్రహాల పునఃప్రతిష్టాన్ని పురస్కరించుకుని ఆదివారం నుంచి సోమవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు అఖండ హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభమైంది ఉదయం స్థాపిత దేవతారాధన వాస్తు పర్యజ్ఞీకరణ అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు మేడపల్లి శ్రీనివాస్ శర్మతో పాటు అంజయ్య శర్మ ప్రముఖ పౌరాణిక పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుళ్ల విశ్వశర్మ నంబి వాసుదేవ ఆచార్య భరత్ శర్మ జయ్ శర్మ సృజన్ శర్మ సురేష్ శర్మ విష్ణు శర్మ మరియు అర్చక బృందం కార్యక్రమం నిర్వహించారు ఆలయ అధ్యక్షుడు భోగ గంగాధర్ గాదాసు రాజేందర్ భోగ రాజ్ కుమార్ కుక్కుల ప్రభాకర్ మేనపురి మహేష్ కార్యవర్గ సభ్యులు వేముల శంకర్ కస్తూరి నరేష్ మంచాల జమున మేన శబరి సాంబార్ కళావతి సామాజిక కార్యకర్త తౌట్ రామచంద్రం ఆకుపత్తిని గౌరీ శ్రీనివాస్ సెలిగేటి నర్సయ్య మకూర్ గంగాధర్ కస్తూరి సయన్న గుడి కందుల పెంకన్న కోటగిరి శ్రవణ్ కుమార్ చిల్లా ప్రభాకర్ యాదగిరి మారుతిరావు భక్తులు మాత్రం అధిక సంఖ్యలో పాల్గొన్నారు మిరీఞాలే఩ాల్ిలవ భుహలాల ఃగుదిలేన్uzuutanాఴ. మణు ములాగ Hayır బాచబులాబులేచ ఉుటిలేల్కల, ఱ్కలఇదమా,anciesṱ థిస్యలో నె లోన్లేరాజి, క發లాగు, కెన � శ్రీ బత్తమార్కండయ్య దేవాలయంలో నూతన దేవాలయ శ్రీ హనుమాన్ మందిరము పునర్నిర్మాణం కాబడుతుంది ఇటు పునర్నిర్మాణంలో భాగంగా ఈ రోజున పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ యొక్క పునఃప్రతిష్ఠలో భాగంగా ఈ రోజున హనుమాన్ చాలీసా అఖండ పారాయణ ఇరవై నాలుగు గంటల పారాయణాన్ని ఏర్పాటు చేసినారు మొదటగా శ్రీ లక్ష్మీ గణేశ మందిరం వారి తరఫున ప్రారంభించడం జరిగింది రేపటి వరకు ఈ యొక్క అఖండ పారాయణం జరుగుతుంది అలాగే రేపు ఉదయం స్వామికి ప్రాణప్రతిష్ట కార్యక్రమం ఉంటుంది ఈ యొక్క ఆలయ నిర్మాణానికి సహకరించిన కీర్తిశేషుడు సాంబారి హనుమంతయ్య కీర్తిశేషుడు సత్తమ్మ గారి కుమారుడు సుధాకర్ పద్మనాభారుల కుమారుడు సందీప్ శశిభవాని గారు వారి కుమారుడు వ్యతిరే గారులు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపు శ్రీ భక్తమాకండే దేవాలయం పద్మశాలి సేవా సంఘం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అలాగే రేపు జరిగే ప్రాణపదర్శ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది అటు అన్నప్రసాద కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని ఆ స్వామివారి కుతరులు వారి పేరు పేరున కోరుచున్నాం అలాగే దేవాలయ అభివృద్ధికి ఎవరైతే దాదాపుగా తోడ్పడుతున్నారో వారందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం అలాగే రేపు హనుమాన్ దేవాలయంతో పాటు హనుమాన్ ప్రతిష్టతో పాటు పంచముఖ నాగేంద్ర స్వామి మరియు జంట నాగేంద్ర స్వామి మరియు అశ్వథ వృక్షం దైవ వృక్షం అంటారు అశ్వథ వృక్షాన్ని కూడా రేపు స్థాపన చేయడం జరుగుతుంది ఇంటి కార్యక్రమాల్లో భగవద్ పాల్గొని ఆ స్వామివారి అమ్మవారికి పాత్ర కావాలని పేరు పేరున జై మార్కండేయ జై గణేశ జై మార్కండేయ ముక్కోటి దేవతలకు నిలమైన స్థానిక భక్త మార్కండేయ దేవాలయంలో ఆంజనేయుని పునర్ప్రతిష్ఠ కార్యక్రమం మూడు రోజులు జరగడం చాలా ఆనందదాయకం నిన్నటి రోజున ప్రారంభమైంది ఈరోజు అన్ని దేవాలయాల ఆధ్యాత్మిక బంధువుల సత్సంగాల సహకారంతో ఇరవై నాలుగు గంటలు హనుమాన్ చాలీసా ప్రారంభం జరిగినది ముఖ్యంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లక్ష్మీ గణపతి సేవ చేసుకునే భాగ్యము ఆ భగవంతుడు కల్పించినందుకు మేమందరం కూడా చాలా ఆనందిస్తున్నాము ఇటువంటి సేవలు మాకు లభించడం చాలా ఆనందదాయకము ఎక్కడ జగిత్యాలలో ఏ కానీ ఏ దేవాలయంలో కానీ లక్ష్మీ గణేష గణేష భక్తులకే మొదటి అవకాశం ఇవ్వడం జరుగుతున్నది ఇది ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే మాకు ఈ అవకాశం లభించింది అందరికీ కూడా లక్ష్మీ గణపతి ఆశీస్సులు ఉండాలని ఈ ఈరోజు కూడా హనుమాన్ చాలీసా ప్రారంభానికి లక్ష్మీ గణేష్ భక్త బృందాలకు మార్కండే దేవాలయం అధ్యక్షులు కార్యవర్గ సభ్యులు మాకు అవకాశం ఇవ్వడం చాలా ఆనందదాయకం సింగాలయంలో సర్వదేవతలైనటువంటి ఈ యొక్క శ్రీభక్త మార్కండేయ దేవాలయంలో మరి ఎంతో మంది భక్తులు ప్రతిరోజు భక్తులతో కిటికాలని దేవాలయంలో మరి నూతనంగా ఆంజనేయ స్వామి విగ్రహ పునఃప్రతిష్ట కార్యక్రమాన్ని మరి నిన్న ఈరోజు రేపు కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది మరి ఇందులో భాగంగా ఈ రోజున ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీ లక్ష్మీ గణేశ మందిరం మార్చే భక్త బృందం మార్చే మరి ఈ ఇరవై నాలుగు గంటల అఖండ హనుమాన్ చాలిసారాయణ కార్యక్రమం వీరితోనే ప్రారంభం జరిగింది మరి రేపు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు జగదాలయంలోని వివిధ సత్సంఘాల ద్వారా ఈ కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది మరి రేపటి రోజున ఆంజనేయ స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని మరి మధ్యాహ్నం స్వామివారి ప్రసాదంగా అన్న ప్రసాద కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది మరి ఇంత చక్కని కార్యక్రమానికి ఆంజనేయ స్వామి విగ్రహానికి దేవాలయానికి చేసిన స్వామివారి హనుమంతయ్య వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు పూర్తి సాయంత్రాలు అందడం జరిగింది వారికి ఆంజనేయ స్వామి కృపాకటాక్షలు వెళ్ళే వేరేలా ఉండాలని కోరుకుంటూ మరి ఇంత చక్కటి కార్యక్రమం మూడు రోజుల కార్యక్రమంలో జగదాలు అన్ని సత్సంగాలు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం చేసేందుకు పద్మసాలి సేవా సంఘ పక్షాన భక్త మార్గమైన దేవాలయ పక్షాన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుందాం